అండ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం 6 లక్షల రూపాయల ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఏలూరు కాంచి అయితే 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెంకటాపురం గ్రామం ఏరియాలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ 75 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అనమాట. ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి మొత్తం అయితే వర్క్ అయితే అయిపోయిందండి. అయితే బయట ప్లాస్టింగ్ వర్క్స్ అయితే అవ్వలేదు. ఇది ఆక్షన్లో మనకి ప్రాపర్టీ 6 లక్షల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. 75 గజాలు, ఏలూరు సిటీ కాంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ సంబంధించిన వీడియో అండ్ లొకేషన్, వీడియో మరియు లొకేషన్ మొత్తం కూడా మీకు అయితే వివరంగా అయితే చూపిస్తాను. డాక్యుమెంటేషన్ కూడా మీకు చూపిస్తానండి. సో వీడియో ఎక్కడైతే స్కిప్ చేయొద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఎఫర్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ ఉంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ప్రజెంట్ వీడియో చూస్తే
6 లక్షల రూపాయల ప్రాపర్టీ ఏలూరులో వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూద్దాం. సో ప్రాపర్టీ అయితే ఏలూరులో ఉన్న ప్రాపర్టీ ఇదేనండి. ఏరియా ఇది. మనకి ఈ ప్రాపర్టీ ఫస్ట్ డిస్క్రిప్షన్ అయితే చూద్దాం. సో ప్రాపర్టీ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సబ్ రిజిస్ట్రేషన్, ఏలూరు మండలం, వెంకటాపురం గ్రామ పంచాయతీ, ఏలూరు బ్లాక్ 3 గ్రామం, RS number 751, assistant number 4265, panchayat పన్ను నెంబరు 3-1, దాఖలు 75 గజాలు, తూర్పు రోడ్డు, దక్షిణం రోడ్డు, పడమర వేముల ఏడుకొండల గారి ఆస్తి, ఉత్తరాన జిజ్జు వరకు రమేష్ గారి ఆస్తి. సో 75 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది దీనికి సంబంధించి షెడ్యూల్ అన్నమాట. ప్రాపర్టీకి సంబంధించి షెడ్యూల్ సంబంధించి డీటెయిల్స్ అయితే అదండి. 75 గజాల G+1 property అన్నమాట. సో ప్రాపర్టీ ఒకసారి అయితే చూద్దామంటే ఇప్పుడు షెడ్యూల్ అయితే చూసాము, ఇప్పుడు ప్రాపర్టీ అయితే చూద్దాము. ఇది ప్రాపర్టీ సంబంధించి ఇంటికి సంబంధించి దారి అన్నమాట. మనకి రెండు రోడ్లు ఉన్నాయి, కార్నర్ బిట్టు. ఈ ఫస్ట్ ఇల్లు దక్షిణం రోడ్డు ఉంది, తూర్పు ఉంది. మన తూర్పు వీళ్ళు కట్టుకుంది తూర్పు రోడ్డు. మనకి సిసి రోడ్స్ అయితే ఉన్నాయి, దక్షిణం కూడా రోడ్డు అయితే ఉంది. సో కార్నర్ బిల్డింగ్ చూడొచ్చు. మీకు కేవలం 6 లక్షల రూపాయలకే రావడం జరుగుతుందండి. చుట్టూ లొకేషన్ వీడియో అయితే చూపిస్తున్నారు మీకు.
ఇదండి, ఇది ప్రాపర్టీ. లోపల చూసుకున్నట్లయితే ఇది హాల్ స్పేస్ అండి. ఉత్తరం వైపు కూడా సందు అయితే ఇచ్చారు, ఉత్తరం సందు ఉంది. Hall space, single bedroom. Property చూసుకోవచ్చు. 6 లక్షలకి రావడం జరుగుతుందండి. ఏలూరు సిటీ కాంచి మీకు కేవలం 5 కిలోమీటర్లు. లొకేషన్ కూడా చూపిస్తాను మీకు, ఎంత దూరం ఉంది ఏంటి అనేది మ్యాప్ ద్వారా కూడా. కేవలం మీకు 6 లక్షలకి అయితే రావడం జరుగుతుందండి ప్రాపర్టీ. అది కిచెన్ కింద వాడుకుంటారు. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా విశాలంగా అయితే ఉంది. వెలుతురు వస్తుందండి. ఇది వచ్చేసేసరికి ఇది కిచెన్ రూమ్ అన్నమాట. కిచెన్ అండ్ డైనింగ్ కి అయితే యూజ్ చేయొచ్చు. Single bedroom, hall, kitchen and wash area అయితే ఉంటుంది. వాష్రూమ్ అయితే బయట ఇచ్చారండి. ఇట్లా బయట అయితే వాష్రూమ్ అవుతుంది. చిన్న మెట్ల కింద కూడా ఇచ్చారు. ప్రాపర్టీ డాబా పైకి వెళ్తే లొకేషన్ అండి. ఇది లొకేషన్ వ్యూ. సో ఇది ప్రాపర్టీ. ప్రాపర్టీ సంబంధించి మన లొకేషన్ చూసుకుందాం. సో విజయవాడ కాంచి అయితే కనబడుతుందండి మీకు. విజయవాడ కాంచి మన గంట 53 నిమిషాలు ఏలూరు అంటే మనకి ఇది డిస్టెన్స్ 78 కిలోమీటర్లు వస్తుంది. ప్రజెంట్ అక్కడ ఉన్న ఏరియా వ్యూ అయితే చూద్దాం. ఏరియా వ్యూ చూపిస్తున్నానండి. ఇది ఏరియా వ్యూ చూస్తున్నారుగా, ఇది ఏరియా వ్యూ చూసుకోవచ్చు. ఏరియా వ్యూ ఇది. చుట్టూ ఉన్న లొకేషన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఏరియా వ్యూలో మనకు అన్ని కూడా ఏంటంటే మట్టి రోడ్లు అండి. 30 ఫీట్ రోడ్లే, మెయిన్ రోడ్ 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి. కార్లు అయితే ఇంటి ముందు అయితే వెళ్తాయండి. ఇదంతా కూడా ఏరియా వ్యూ. సో ఇలా ఇళ్ళ మధ్యలోనే మనకు ఒక 6 లక్షల రూపాయలకి ప్రాపర్టీ రావడం జరిగింది.
మంచి ప్రాపర్టీ అండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ అయితే ఉంటున్నారు జనాలు. కరెంట్ వచ్చేసింది, వాటర్ సదుపాయం ఉంది, అండ్ మీకు రోడ్స్ కూడా వేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. సో కాలనీలోనే మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. డీటెయిల్స్ అన్ని కూడా మీకు వివరంగా వీడియోలో అయితే చెప్పాను. ఇది ఏరియా వ్యూ అన్నమాట, మ్యాప్ ద్వారా అయితే మనం చూసాం. సో ఇంకొచ్చేసేసరికి డాక్యుమెంట్, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. డాక్యుమెంట్ కూడా లోడ్ అయింది. ఒకసారి డాక్యుమెంట్ కూడా మీకు చూపిస్తున్నాను. 11,97,000కు ఉందండి ఇది డాక్యుమెంట్. చూసారు కదా, మార్టిగేజ్ కూడా చేపించారు, మార్టిగేజ్ కూడా ఉంది, మార్టిగేజ్ డాక్యుమెంట్ ఉంది. మొత్తం కూడా డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఇది. మళ్ళీ అనుకుంటారేమో రిజిస్ట్రేషన్ కాదని, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. 6 లక్షల రూపాయలు క్యాష్ పెట్టి తీసుకోవాలి, ప్రైవేట్ రేట్ అయితే చేస్తారు. అయితే ఏంటంటే ఇయర్ ఎండింగ్ క్లోజింగ్ కాబట్టి తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి. ప్రాపర్టీ ఎట్లా విజిట్ చేయాలి, ఎట్లాగా మీకు ప్రాపర్టీ గురించి చెప్పాలనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. మంచి ప్రాపర్టీ అండి. మనకి 6 లక్షల్లో అంటే చాలా తక్కువ. ఏలూరు కాంచే మీకు 5 కిలోమీటర్ల దూరం. నేను అది డిస్టెన్స్ కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే వీడియో చూపిస్తాను. డిక్లరేషన్, సో డాక్యుమెంటేషన్, ఇంటి పన్ను, ధృవీకరణ పత్రం అన్నీ ఉన్నాయి. సో పక్కాగా ఉంది డాక్యుమెంటేషన్ కూడా. సో ప్రజెంట్ మనం ఏలూరు కాంచి అయితే చూద్దాం. ఏలూరు కాంచి ఎంత దూరంలో ఉంది. ఏలూరు ఆంధ్రప్రదేశ్. ఏలూరు ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక చూసినట్లయితే మనకి ప్రాపర్టీ అనేది 5 కిలోమీటర్ల 5.5 కిలోమీటర్లు, కరెక్ట్గా 17 కిలోమీటర్ల దూరం, అదే 15 నిమిషాల టైంలో మన ఏలూరు సిటీ నుంచి మన ఆ ప్రాపర్టీకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో 5.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఏలూరులోనే ఉందండి, ఏలూరు సిటీ సమీపంలో అయితే ఉంది. బెస్ట్ ప్రాపర్టీ 6 లక్షలకి అయితే వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా చేసుకున్న రేపు భవిష్యత్తులో మనకి పనికొచ్చే ఇల్లు అనమాట. సో బ్యాంక్ వాళ్ళు చాలా తక్కువ రేటుకి అయితే పెట్టారు. సో ఈ ప్రాపర్టీని యూటిలైజ్ చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ గురించి ఇంకా మరిన్ని విషయాల గురించి కనుక తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. SB Associate Nazeer.